హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి మన ఆంధ్ర స్టైల్లో సాంబార్ని అయితే చేస్తున్నానండి. ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు దీన్ని. మనకి పెళ్ళిళ్ళు అయితే ఫంక్షన్లో అయితే వేస్తారు కదా, అదే సాంబార్ టేస్ట్తో మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు దీన్ని. ఎప్పుడు చేసినా ఒకటే రుచితో అలాగే రంగుతో అయితే వస్తుందండి ఈ సాంబారు. నా స్టైల్లో అయితే చేస్తున్నానండి. ఏ విధంగా చేసుకుందామో చూసేద్దామనండి. నేనైతే ముందుగా అయితే కుక్కర్ని తీసుకున్నానండి. కుక్కర్ తీసుకుని నేనైతే ఒక గిన్నెతో అయితే కందిపప్పుని తీసుకుని 2-3 సార్లు అయితే వాష్ చేసేసుకుంటున్నానండి. చేసేసుకుని నేను ఒక 3 కప్పులు అయితే వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకుని ఒక 2 విజిల్స్ వచ్చేదాకా పప్పునైతే ఉడికించేసుకుంటున్నానండి. స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద అయితే కుక్కర్ని అయితే పెట్టేసుకుంటున్నాను. కుక్కర్ విజిల్ వేసేటప్పుడు మనకు వాటర్ అంతా కింద కారిపోతూ ఉంటుంది కదా, అలా కారకుండా ఇలా ఒక తడి క్లాత్ని అయితే విజిల్ చుట్టూరు పెడితే మనకైతే స్టవ్ అయితే ఖరాబ్ అవ్వకుండా ఉంటుందండి, పాడవకుండా ఉంటుంది. అలా ఏదో టిప్ అండి. అలాగే ఈ పప్పు అయితే ఉడికిపోయిందండి. ఉడికిపోయిన ఈ పప్పుని ఒక ఎడలపాటి గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి అయితే వేసేసుకోవాలండి. వేసేసుకుని మనం కూరగాయలు కట్ చేసి పెట్టుకుంటాం కదా, వెజిటేబుల్స్ అవన్నీ కూడా ఇందులో వేసుకోవాలండి. ఆనపకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా, బెండకాయ ముక్కలు వేసేసుకోవాలండి. ఇవి వేసేసుకుని మన దగ్గర ఏ కూరగాయలు ఉంటే వేసుకోవచ్చండి. ఇవే ఉండాలని ఏం లేదు. ఇప్పుడు చింతపండునండి, నేను నాకు ఈ సాంబార్కి అయితే ఈ చింతపండు అయితే సరిపోద్దండి. ఇలా గుజ్జు తీసేసుకుని వాటర్ అయితే వేసేసుకున్నాను. ఒక చిటికెడు పసుపు, రుచికి తగ్గ సాల్ట్ అండి, కళ్ళుప్పు అయితే వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఎంటీఆర్ సాంబార్ మసాలా అయితే వేసుకుంటానండి. నేను 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇందులోనే ఇంగువ ఉండటం వల్ల మనం అయితే ఇంగువ అయితే వేయనవసరం లేదండి. ఒక చిన్నది బెల్లం ముక్క కూడా వేసేసుకుందామండి. బెల్లం ముక్క కూడా వేసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందామండి. దీన్ని కలిపేసుకుని కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకుని దీని మీద అయితే మూతనైతే పెట్టేసుకుందామండి. ఇలాగా ఒక ప్లేట్ అయితే మూత పెట్టేసుకుందాం. కొంచెం గ్యాప్ ఇచ్చుకుని ఇలా మూత పెట్టేసుకుని ఇలా మరిగిపోతుంది కదండి. ఇలా మరుగుతున్న వాటిని ఒకసారి కలిపేసుకుని ఆ పక్క పొయ్యి మీదకైతే మార్చేసుకుందామండి. మార్చేసుకుని ఈ పక్క పొయ్యి మీద అయితే, ఈ పక్క స్టవ్ మీద అయితే ఒక కడాయి పెట్టుకుందామండి. కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్నాక ఘాట్లు పెట్టుకున్నాం ఎల్లుల్లి రబ్బలను అయితే వేసేసుకుందామండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకుందాం. ఎండుమిర్చిని కూడా ముక్కల కింద చేసుకు వేసుకుందామండి. ఒక రబ్బ కరివేపాకు, కొంచెం కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. వేయించేసుకున్న ఈ తాలింపునైతే ఆ మరుగుతున్న సాంబార్లో అయితే వేసేసుకుందామండి. ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి సాంబార్ని. ఇలా సాంబార్ని అంతా ఒక బౌల్లోకి తీసేసుకుని ఇది చూసారు కదా, ఈ సాంబార్ అయితే రెడీ అయింది. నా స్టైల్లో అయితే చేశానండి సాంబారు. నేను ఎప్పుడు చేసినా ఒకటే రకం టేస్ట్తో అయితే ఉంటుందండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం ఇది రైస్లోకి మనము వడలు వేసుకుంటాం కదా, వడల్లో కూడా చాలా బాగుంటుందండి సాంబారు. ఎంతో టేస్టీగా ఉండే ఈ సాంబార్ రెసిపీని అయితే ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో చూసి లైక్ చేయండి. ఈ సాంబార్ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి. మనం ఎన్నిసార్లు చేసినా ఇదే టేస్ట్తో ఇదే రంగుతో అయితే ఉంటుందండి సాంబారు, అంత బాగుంటుందండి. ఈ సాంబార్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.